నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం రోజున శోభయాత్రను నిర్వహించారు. అయోధ్యలోని శ్రీరామ జన్మభూమిలో అభిషేకం చేయబడిన అక్షింతలు ధర్మపురి పట్టణానికి విచ్చేసిన సందర్భంగా పట్టణంలోని హనుమాన్ దేవాలయం నుండి గోదావరి నది వద్ద గల శ్రీరామాలయం వరకు శోభాయాత్రను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. లక్ష్మి ఆగు ఆగు.
మంగళహారతులతో అందరికీ ఈనాటి శోభయాత్రలో భాగంగా చాలా మంది అందరూ కల్పించాలి. ఒక్కొక్కరు ఒక 2 నిమిషాలు 1 నిమిషంలో తీసుకొని మరి ఇంకొకరికి అప్పగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. కొంచెం ముందుకు నడవండి బండి.
దయచేసి సంయమనాన్ని పాటించండి. అక్షంతలు.
ఎవరు కూడా నిలబడకూడదు.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
భారతదేశ హిందువుల యొక్క 500 సంవత్సరాల నిరీక్షణ అనంతరం ఎన్నో పోరాటాలు, లక్షలాది మంది బలిదానాల స్ఫూర్తితో నిరంతర పోరాటాలతో సాధించుకున్నటువంటి రామాలయం, అయోధ్య రామాలయ నిర్మాణం పూర్తి చేసుకొని జనవరి 22 తారీఖు నాడు 2024 రోజున దాని యొక్క ప్రారంభోత్సవానికి తయారైన సందర్భంగా బాలరాముని యొక్క ఆలయంలో అభిషేకం చేసినటువంటి అక్షితలు ఏవైతే ఉన్నాయో దేశంలోని హిందూ బంధువులందరికీ కూడా ఇంటింటికి ప్రసాద రూపంలో అందించాలనేటువంటి సంకల్పంతో అయోధ్యలో అభిషేకం చేసుకున్న అక్షితలు ధర్మపురికి వచ్చిన సందర్భంగా ఈరోజు వాటిని ఘనంగా స్వాగతిస్తూ మహాశోభయాత్ర ద్వారా వాటి స్వాగతం చెబుతూ ధర్మపురిలోని శ్రీ రామాలయంలో ఉంచి వాటిని జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల గ్రామంలోని అట్లాగే మండలంలోని గ్రామ ప్రజలందరికీ ఇంటింటికి వితరణ చేసి బాలరాముని ప్రసాదాన్ని అందించేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజే ఆ యొక్క అక్షితలు ధర్మపురికి చేరుకున్నాయి. వాటికి ఘనంగా స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని గ్రామ ప్రజలందరూ, హిందూ బంధువులందరూ ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఆ యొక్క రాముని యొక్క కృపకు పాత్ర కావాలని కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నిర్మిస్తున్నటువంటి రామ మందిర నిర్మాణం పూర్తయి జనవరి 22, 2024 సంవత్సరంలో శ్రీరాముని ప్రతిష్ట కాబోతున్నటువంటి శుభ తరుణంలో ఈరోజు అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు ఈ దేశంలో గ్రామ గ్రామాన ప్రతి హిందూ ఇంట్లో కూడా శ్రీరాముని అక్షింతలు చేరాలి అన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి ఈ నిర్వాహకులకు మా అందరి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ రాముని దయ వల్ల ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం ఒక గొప్ప దేశంగా విరాజిల్లబోతున్నది. శ్రీరాముని అయోధ్యలో ఎప్పుడైతే రాముని ప్రతిష్ట జరుగుతుందో అప్పుడే భారతదేశం ఈరోజు ప్రపంచం గర్వించదగ్గటువంటి పరిస్థితులలో ఉండబోతోంది. గతంలో రాముని పాదుకలే పరిపాలించినటువంటి ఈ భరత ఖండంలో ఈ 22 జనవరి తర్వాత జరగబోయేటువంటి అద్భుతమైన పరిపాలనలో మనందరము కూడా ఉంటామని చెప్పి అందరికీ మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతారని చెప్పి ఆ శ్రీరాముల వారి దివ్యమైనటువంటి వారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనందరి మీద ఉంటాయని చెప్పి ఈ రామ మందిర నిర్మాణంలో అనేక సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి కరసేవకులు మొదలుకొని నేటి భారత ప్రభుత్వం వరకు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తు చాలా గొప్పగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ నిర్వాహకుల అందరి తరఫున, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరి తరఫున నిర్వాహకులకు ప్రత్యేకించి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై శ్రీరామ్.